సెప్టెంబర్ ఏడు అత్యంత శక్తివంతమైన చంద్రగ్రహణం ఆదివారం రోజున రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిది సోమవారం ఉదయం అర్ధరాత్రి సమయంలో ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఇది పూర్వభద్ర శతభిష నక్షత్రాలలో కుంభలగ్నంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ గ్రహణం మొత్తం కూడా మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల పాటు ఉంటుంది. రాత్రి పదకొండు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల మధ్య గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు, సింహరాశి వారు గ్రహణాన్ని చూడకూడదండి. అలాగే గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలను ఆచరించాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణ సమయంలో స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా కాస్తంత పసుపుని, పచ్చకర్పూరాన్ని వేసుకుని స్నానాన్ని ఆచరించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, అపమృత్యు దోషాలు సకలం తొలగిపోయి మన ఇంట్లో పాజిటివిటీ అనేది ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందుకోవచ్చు. Please like, share and follow. Thanks for watching friends.